ప్రార్థిత రామ చండకిరణ కులమండన రామ శ్రీమద్దశరథ నందన రామ కౌసల్యాసుఖవర్ధన రామ విశ్వామిత్ర ప్రియధన రామ ఘోరతాటకాఘాతక రామ మారీచాదిని పాతక రామ.
ఓకే. ఆ కాకి వచ్చి పొడిచేస్తుంటది. ఆ రక్తము, మొత్తం ఆ రక్తం అంతా చూసుకుంటా అంటే అమ్మవారు రామచంద్రుడికి పడుతుంది ముఖం మీద. పడిన తర్వాత ఆయన ఎందుకు ఏడుస్తారో తెలియదు. నా భర్త ఏడ్చేస్తాను కళ్ళు ముందని చెప్పి ఆమె పరిగెట్టి వెళ్ళి ఆమె చీరను తీసుకొచ్చి కన్ను ఇలా తిరుగుతుంది అనమాట, లైక్ this. So ఈరోజు అమ్మవారు ఆవిర్భించిన రోజు సీతమ్మ తల్లి, it's very powerful day. అమ్మవారు భూమాతతో వెళ్ళిపోయినప్పుడు లాస్ట్కి అయోధ్య ప్రజల దృష్టిలో పెట్టుకుని కొన్ని మాట్లాడతారనమాట. ఆమె పవిత్రత ఎలాగా వాళ్ళు పరీక్షిస్తారు. ఆమె కృప లేకపోతే రామనామం ఎవరికి ఇవ్వలేము. కలియుగంలో చాలా కష్టం భక్తిని ప్రచారం చేయడం. సో ఆ తల్లికి మనం నమస్కరిద్దాం. నన్ను భూమని చెప్పవే సీతమ్మ తల్లి అని. ఆమె కానీ చెప్పలేదంటే రాముడు మన వైపే మనం hare Krishna మంత్రం చేసినప్పుడు హరే అనే పదాన్ని ఎంత ప్రేమతో చెప్తుందో చూసుకోండి. ఇప్పటికి హరే అంటే సీతమ్మ, ఎంత ప్రేమతో చెప్పాలి ఉందో. హరే రామ హరే రామ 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 హరే హరే, hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ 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 హరే హరే. హరే అంటే అమ్మ, సీతమ్మ, రాధమ్మ. ఎలా ప్రేమతో చేస్తే అలాగా రాయి కరిగిపోద్ది, ఆ రాయి గుండె. ఇప్పుడు కూడా సీతమ్మ గురించి మనం తలుచుకోకపోతే what is this use of body? ఏదో హీరోయిన్ల గురించి తలుచుకుంటుంటాం, వాళ్ళు ఏం కాపాడినట్టు పెద్ద. నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? సీతమ్మ తల్లి అడవిల్లో జీవించే విధానం చూసారంటే అసలు సింప్లిసిటీ. ఒక రోజు ఏమవుతుందంటే ఈ కథ హనుమంతుడి వారు చెప్తారనమాట. సీతమ్మ తల్లి అంటే తిరిగి రింగిస్తారు కదా రాముడి దగ్గర తీసుకెళ్ళడానికి. అప్పుడు రాముడు గుర్తుపడతారు హనుమంతుడు సీతమ్మని కలిశారని. అప్పుడు హనుమంతుడు, హనుమాన్ ఈ ఒక్క రింగ్ ఒకటి సరిపోదు, నేను ఇంకొక కథ చెప్తాను, ఈ కథ చెప్పవంటే నిజంగా నువ్వు నాకు కలిసావని రామచంద్రుడు. ఎందుకంటే శ్రీరాముడికి నాకు తప్ప ఈ కథ ఎవరికి తెలియదు కాబట్టి, ఈ కథ నీకు తెలిసిందంటే మూడు వ్యక్తికి నువ్వు కాబట్టి నీకు తెలిసింది కాబట్టి ఇది చెప్పవంటే రాముడి దగ్గర. అప్పుడు శ్రీరామచంద్రుడు నన్ను కలిసావని అనుకోని దాంతోపాటు ఈ కథ విని ఆయన నా గురించి తలుచుకుంటారు. ఎందుకంటే రావణాసురుడు కేవలం 2 నెలలు ఇచ్చారు టైము. 2 నెలల రాముడు వచ్చి నేను రక్షించలేదా, సో నేను చంపేస్తాను చెప్పాడు అనమాట. సో ఈ కథ రామచెవిలో పడిందంటే శ్రీరామచంద్రుడు ఇంకా ఆయన ప్రేమ ఆవేశంతో తన భార్య కోసం వస్తారు కాబట్టి ఈ కథ వినవయ్యా అని అంటారనమాట.
మరి ఆ సీక్రెట్ కథ మరి మీకు ఈరోజు తెలియజేయబోతున్నారు. మనము సరైన సాంప్రదాయం ఆచారాలు కనెక్ట్ అవుతాము, అప్పుడు ఒరిజినల్లో బతుకుతాం, ఒరిజినాలిటీలో. లేకపోతే సీతమ్మ గురించి కూడా తెలియదు. Sita navami ఉంది, ఓన్లీ రామనవమి కాదు, సీతమ్మ నవమి ఉంది. ఓన్లీ కృష్ణాష్టమి కాదు, రాధాష్టమి. అష్టమి అష్టమి, నవమి నవమి. అర్థమవుతుందా? మన రాధాష్టమి కూడా చేసుకుంటాం, ఇది మన ఫెస్టివల్. సో మనం కూడా Sita navami జరుపుకుంటున్నాం, ఇది మన ఫెస్టివల్. సో సీతమ్మ చెల్లి హనుమాన్ చెప్తారన్నమాట. ఒకరోజు రాములు వారు అడవికి వెళ్ళి ఆ పళ్ళు పలహారాలు తీసుకున్నప్పుడు ఆ ఎండకి శ్రీరామచంద్రుడు బాగా అలిసిపోయారు. హనుమాన్ అలిసిపోయిన తర్వాత సామువారు ఆ నేలపైన పడుకున్నారు. ఆయనకి దిండు కూడా లేదు. నేను అక్కడికి వెళ్ళి నా యొక్క ఒడిలో పెట్టుకొని నేను ఆయనకి విసనకర్ర రూపేవాడిని శ్రీరామచంద్రుడికి. ఎందుకంటే తన భర్తకు తలగడ లేదు. ఎందుకంటే సామాన్య మానవుడిలాగా ఒక మాట కోసం ఒక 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 రాజు ఒక అడవిలో తుప్పల్లో మామూలుగా ఉంటుంది అనమాట. ఒక సామాన్య మానవుడిలా నిద్రపోతుండే, ఆయనకి దిండు లేదు. తన చెయ్యి పెట్టుకున్నాడు అనమాట. ఎంత చెయ్యి కావాలి ఎంత చెయ్యి తీసేసి అమ్మ తన నిద్ర భంగం కలిగించకుండా, నిద్రను భంగం కలిగించకుండా తమ ఒడిలో ఉంటారనమాట. రామచంద్రుడు చక్కగా నిద్రపోతారు. అసలు ఆ టైంలో జయంత్ అని ఒక కాకి వస్తుందన్నమాట. కాకి ఆ ఎవరంటే ఇంద్రుడి యొక్క కొడుకు అనమాట జయంత్. చూడండి, ఆ కాకి ఏం చేస్తుందంటే అమ్మవారి హృదయం దగ్గరికి వచ్చి ఇక్కడ పొడుస్తుంటుంది అనమాట. ఆమె కదిలిపోయిందా రామచంద్రుడు నిద్ర భంగం కలుగుతుంది. రామచంద్రుడికి నిద్ర భంగం కలుగుతుంది. ఆ కాకి పొడుస్తుంటుంది అనమాట. ఆమె ఏమీ అనలేదనమాట, కొంచెం కదిలా కూడా. అంటే అంత అట్మోస్ట్ కేర్, కదలకూడదు, నా స్వామి నిద్రపోతున్నారు. That is భార్య. ఆ కాకి వచ్చి పొడిచేస్తుంటుంది. ఆ రక్తము, ఆ మొత్తం ఆ రక్తం అంతా చూసుకోదనమాట అంత అమ్మవారు. రామచంద్రుడికి పడుతుంది ముఖం మీద. పడిన తర్వాత రామచంద్రుడు మెలకువస్తుందన్నమాట. ఏమన్నా నువ్వు వాటర్ వేస్తే మళ్ళీ రక్తం పడుతుంది. మళ్ళీ చూసేసరికి సీతమ్మ చెస్ట్ అంతా రక్తం. ఏంట్రా రక్తం వస్తుందని చూసేసరికి ఆ పక్షి వచ్చి పొడిచేస్తుంటుంది. భార్య ఏం చేయలేకపోద్ది. చూసేసరికి ఆయన ఒడిలో ఉంటారనమాట. ఆయనకి అర్థమై ఉంటుంది అనమాట, ఏం డిస్టర్బ్ చేయకూడదని చెప్పి నా భార్య ఇంత రిస్క్ తీసుకుంటాను. అందరికి చాలా కోపం వస్తుంది అనమాట. తన పక్కన అంటే ఆయుధాలు వెంటనే గడ్డి వేసి, గడ్డి చిన్న గడ్డి ముక్క బ్రహ్మాస్త్రం అయిపోద్ది. ఇంకా కాకి వెంట పరిగెడుతుంటది బ్రహ్మాస్త్రం. లైక్ శిశుపాలుడు వెనక సుదర్శనం ఎలా పరిగెట్టిందో పరిగెడుతుంటది. ఆ కాకి అటు వెళ్తుంది, ఇటు వెళ్తుంది, అటు వెళ్తుంది, అటు వెళ్తుంది, ఆ చెట్టు ఈ చెట్టు ఆ గడ్డి మొక్క ఎగిరి ఎగిరి వస్తుంది. అది బ్రహ్మాస్త్రం యాక్చువల్లీ. అది జనాల గడ్డిలా కనిపించనమాట. ఆ గడ్డి మొక్క దాన్ని టచ్ చేసిందంటే పోతారు. ఈవెన్ బలరాముడు కూడా గడ్డి మొక్కతో చంపేస్తారు, గడ్డితో. బలరాముడు ఒక రాక్షసుడిని రెస్పెక్ట్ ఇవ్వలేదని చెప్పి వెళ్ళి గడ్డితో ఇలాగ అంటాడు అనమాట. గడ్డి గడ్డి చిన్న గడ్డి మొక్క అంతే. ఇప్పుడు ఆ చిన్న గడ్డి మొక్క వెంటాడుతుంటది అనమాట పక్షి వైపు. కాకి భయపడిపోద్ది అనమాట. బ్రహ్మాస్త్రం స్పీడ్ అది. చాలా కోపం వస్తుంది అనమాట తన భార్యకి అలా జరిగిందని చెప్పి. సీతమ్మ తల్లి ఆ పక్షిని పట్టుకుంటుంది అనమాట, కాకిని. కాకిని పెట్టుకొని అప్పుడు రాముడు వారి పాదాల దగ్గర ఉంచుతుంది అనమాట. అప్పుడు కాకి ఏడుస్తుంది, రాముడు కూడా క్షమిస్తాడు.
లైక్ that is called అనమాట. అందుకే రామదాసుల వారు నన్ను భోవమని చెప్పవే సీతమ్మ తల్లి అంటే, కొన్ని కొన్నిసార్లు మనం తప్పులు చేస్తుంటాం భక్తిలో, కానీ అమ్మ తొందరగా రియాక్ట్ అవుతారు కాబట్టి ఇంకా భక్తులు వెళ్తున్నాం. అందుకే హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటాను. ఎంత తప్పులుంటే క్షమించమ్మ సీతమ్మ తల్లి, క్షమాపణ వేడుకోవాలి. ఒక్క మాల పైన సీతమ్మ తల్లి గురించి కొంచెం ఆలోచించి జపం చేయండి, రాధారాణి గురించి. అప్పుడు ఆ కథ శ్రీరామచంద్రుడికి హనుమంతుల వారు వెళ్ళి చెప్పడం జరుగుతుందనమాట. హనుమాన్ హెల్ప్ చేస్తారని అర్థం అనమాట. మీరు భక్తులు అంత స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. నేను చేస్తానంటే చేసేస్తారు అంతే. సో సీతమ్మ తల్లి ఆమె భూమి నుంచి ఆవిర్భావం తీసుకుంటారు. సీతమ్మ తల్లితో పాటు మనకి ఊరు అంటే ఊర్మిళ గారు అనమాట. ఊర్మిళ ఎవరు? లక్ష్మణ్ యొక్క భార్య. సీతమ్మ తల్లి భూమి నుంచి వస్తారు. ఆ జనక మహారాజు గారికి భార్యకి ఊర్మిళ పుడుతుంది. సో ఊర్మిళ గారు అండ్ సీతమ్మ తల్లి ఇద్దరు అక్క చెల్లెళ్ళగా మంచిగా ఆడుకుంటారనమాట. ఒకరోజు జనక మహారాజు ఇంటికి పరశురాముడు వస్తారు. ఇది పెళ్లికి ముందు జరిగిన వృత్తాంతం. సీతమ్మ తల్లి ఎంత శక్తివంతురాలో తెలియజేయడానికి అనమాట. పరశురాముడు ఒక పెద్ద ధనస్సు పట్టుకుని వస్తారనమాట. ఆ ధనస్సు చాలా పొడవైంది అనమాట. ఆయన చాలా పొడవైనాడు కదా. సో ఆ ధనస్సు పక్కన పెట్టి వాళ్ళ ఇంటికి విశ్రాంతికి వస్తారు జనక మహారాజు ఇంటికి. చాలా బరువైనది అది, పరశురాముడు తప్ప ఎవరు వెత్తలేరనమాట. ఓకే. సో సీతమ్మ తల్లి అప్పుడు కొంచెం పెళ్ళికి వయసు ముందు రెడీగా ఉంటారనమాట. అమ్మ ధనస్సు బయట పెడతారు. ఆ పరశురాముడు లోపలికి వెళ్ళి జనక మహారాజుతో మాట్లాడుతుంటారు. ఈ పక్కన సీతమ్మ తల్లి వచ్చి చిన్నపిల్ల పెద్ద ధనస్సును తీసుకొచ్చి ఒక ఆట వస్తువులు ఆడుకుంటుంది అనమాట. గాల్లోకి విసరడాలు, ఇలా ఆడాలు ఇలాగా. సో అదే ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళిపోద్ది సీతమ్మ తల్లి. అంటే కొంచెం వాళ్ళ ఇంటి పక్క చుట్టూ తిరిగి బయట పరశురాముడు వచ్చి చూసరికి ఆ ధనస్సు కనిపించదు అనమాట. జనక మహారాజు పిలుస్తారు, జనక మహారాజ్, జనక మహారాజు, నేను చాలా బరువైన ధనస్సు, నేను ఒక్కడినే దీన్ని లిఫ్ట్ చేయగలను, ఈ ప్రపంచంలో ఎవరు లిఫ్ట్ చేయలేరు, అంత బలం ఉండదు ఎవరికి, కనిపించట్లే, ఏం జరిగింది ఏం జరిగింది అంటమాట. సో జనక మహారాజు మేబీ మా అమ్మాయి గారు తీసుకెళ్ళిపోయారేమో, ఆమె అన్నీ ఆట ఆడుకుంటుంది, మీ ధనస్సుతో ఆట లేదు జనక మహారాజు, అంత ఛాన్స్ లేదు, మీ అమ్మాయి గారు చిన్నపిల్ల, ఆమె ఎలాగే లిఫ్ట్ చేస్తారు ఈ ధనస్సుని, ఛాన్స్ లేదు, ఛాన్స్ లేదు. ఓకే సరే ఇదిగో మీరు చూద్దాం రండి అంటే జనక మహారాజు చూపిస్తే సీతమ్మ తల్లి ధనస్సుతో ఆడుకుంటుండదు అనమాట. ఆయన సాకు, చిన్నపిల్ల అంత బరువైన ధనస్సుతో ఎలా ఆడుకుంటున్నారని. అది చూసి ఈ స్వయంవరం కూడా ఆమె అలాంటి ఎంత శక్తివంతమైన కూతురు మీ ఇంట్లో పుట్టారయ్యా, మామూలు అమ్మవారు కాదు, ఈమె సాక్షాత్తు ఇంక దైవశక్తి స్వరూపాలు అంటే అంటే లైక్ చెప్తారన్నమాట, అంత పవర్ఫుల్ అని. జనక మహారాజు కూడా తన కూతురు గురించి చెప్తుంటారు కాబట్టి is also very happy. తర్వాత అమ్మవారికి పెళ్ళవుతుంది. ఇప్పుడు వెరీ సీక్రెట్స్ పాయింట్స్ అనమాట. ఇక్కడ మీరు అందరూ జాగ్రత్తగా గమనించాలి, టైం ఉంది. అండ్ రామచంద్రుడి వారికి పట్టాభిషేకాని కోసం అందరు రెడీ అవుతున్నారు.
ఫస్ట్ తన భర్తకి పట్టాభిషేకం జరుగుతుందని చెప్పి అమ్మవారు ఎంత ఉత్సాహం అంటే అంత ఉత్సాహం. కానీ రాముడికి పట్టాభిషేకం జరగదని రాముడు ఒక్కరికే తెలుసు. ఈవెన్ కౌశల్యదేవికి సీతమ్మ తల్లి తెలియజేయకుండా రాముడు దాన్ని హ్యాండిల్ చేస్తున్నారు. ఇప్పుడు అడవికి రెడీ అయిపోయారు శ్రీరామచంద్రుడు. కానీ సీతమ్మ తల్లి తెలియదు అనమాట. తన భార్యని చెప్పడానికి వెళ్తున్నాను, నేను ఇలా 14 సంవత్సరాలు అడవికి వెళ్తున్నాను అని చెప్పడానికి వెళ్ళే సందర్భం అది. ఒక పక్కల సీతమ్మ తల్లి చాలా ఆనందంగా ఉంటుంది. రామచంద్రుడు కూడా ఆయన ఎప్పుడు ఆత్మరాముడు, ఆయనకి భౌతిక పరిస్థితులు ఏం డిస్టర్బ్ చేయవు. కానీ మానవ జన్మ తీసుకున్నారు కాబట్టి స్వామివారు ఆ దుఃఖం అనేది కొంచెం డల్లగా వస్తారన్నమాట. ఇదేంటి నా భర్త కొంచెం డల్లగా ఉన్నారని ఆ డిస్కషన్లో అమ్మవారు అడుగుతారన్నమాట. ఓకే, అమ్మ అడుగుతుందన్నమాట, నేను డైరెక్ట్ రామాయణంలో మాటలు తీసుకొచ్చానమ్మా, మీరు సినిమాలు సీరియల్తో ఎప్పుడు మార్పులు, డైరెక్ట్ శాస్త్రంతో విన్నామనుకోండి అప్పుడు ఆ బంధం మీకు అర్థం, ఆ మూడ్, ఆ ఎమోషన్, ఆ ప్రేమ అర్థమవుద్ది అనమాట. You are appear to be worried such a joyous moment. ఎంత ఆనందమైన ఉత్సాహం ఉన్నప్పుడు ఏమంటే మీరు ఎందుకు ఇంత దిగులుగా ఉన్నారు, ఏంటండి problem? Okay, did anything untoward happen? ఏదైనా బయట ఏదైనా ప్రాబ్లం జరిగిందండి? జెంటిల్ వైపుడు రాముడు ఏడుస్తుంటారనమాట. ఆ 2, 3, 4 మాటలు అడిగేసరికి రాముడికి ఏడుపు వచ్చేస్తారనమాట. అదేంటి రాముడు దేవుడు ఏడ్చేస్తాడు ఏంటంటే, మరి ఆయన యొక్క జన్మ వృత్తాంతం అది, అవతార వృత్తాంతం. ఏడ్చేస్తాడనమాట. ఆయన ఎందుకు ఏడుస్తారో తెలియదు. నా భర్త ఏడ్చేస్తాను కళ్ళు ముందని చెప్పి ఆమె పరిగెట్టి వెళ్ళి ఆమె చీరను తీసుకొచ్చి కన్ను ఇలా తిడుతానమాట, లైక్ this కన్నీళ్ళు తుడుస్తుంది రాముడి కన్నీళ్ళు. ఇదిగో అమ్మగారు మీరందరూ అర్థం చేసుకోండి, Sitaram is real wife and husband. వాళ్ళకి మించిన హస్బెండ్ వైఫ్ లేరు ప్రపంచంలో. అసలు భర్త భార్యలు అంటే ఇట్లా ఉంటారని తెలియకపోతే మనం ఉండలేం మన ఇంట్లో. అట్లా మనం పెళ్ళిళ్ళు చేసేసుకోవచ్చు, కానీ మనం ఎలా ఉండాలో మనం చెప్పేవారు ఎక్కడ చెప్పారు మనకి? మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ డిగ్రీ అయిపోయింది, పెళ్లి చేస్తారు అంతే. ఎక్కడైనా చెప్పారా గృహస్థం గురించి? ఎక్కడ చెప్పలే. ఇప్పుడు ఎక్కడైనా వాళ్ళు చూడండి, ఇప్పుడు నేను ఎదుర్కొంటున్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే అమ్మాయిలకి వంటలు రావు, పనులు చేయట్లేదు. సడన్గా అమ్మ దగ్గర అంత మంచి మహారాణిలో పెరిగింది, ఇంటికెళ్ళి వేరే ఇంటికెళ్ళి సడన్గా ఒక సేవకుడిగా మారిపోతే ఎలా మారిపోతారు? ఆమె అంత అహంకారంతో ఇంట్లో ఒక రాణిలా పెరిగిన ఒక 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 ఆడపిల్ల సడన్గా భర్త ఇంటికెళ్ళి పని చేయమంటే ఎవరు చేస్తారు? సడన్గా సేవకురాలుగా మారిపోవడం కష్టం. అందుకే ఏం చేయాలి? వాళ్ళ అమ్మగారు చిన్నప్పటి నుంచి సేవ ఎలా చేయాలో నేర్పించాలి. That is real తల్లి. ఎందుకంటే నా కూతురిని గారాబంగా పెంచితే సడన్గా ఒక ఇంటికెళ్ళి సేవ చేయాలంటే గొడవలు జరుగుతాయి అక్కడ. నేను సేవ చేయను అంటది, అత్తమ్మ చెయ్యి అంటది, నేను చేయను అంటది అనమాట. ఈ చెయ్యను అనేది ఎక్కడొచ్చింది ఆవేశం? అక్కడ వాళ్ళ అమ్మగారు చెప్పలే వాళ్ళ ఇంట్లో, ఇదిగో రా ఆడపిల్లవి, రేపు పొద్దున్న పెళ్ళి వేరే ఇంటికి వెళ్తాం, కొంచెం కొంచెం నేర్చుకోవాలి, వంట నేర్చుకోవాలి, క్లీనింగ్ ఎలా చేయాలి నేర్చుకోవాలి, ఇల్లు ఎలా క్లీన్ చేయాలి, కిచెన్ ఎలా క్లీన్ చేయాలి, ఇవన్నీ నేర్పారు. ఇల్లు ఇలా సర్దిద్దుకోవాలని ఎక్కడ ఇస్తుండ్రు అమ్మ? So that is the thing.
అందుకే భర్త దగ్గర కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుండ్రు. అందుకే 60 లక్షల మంది విడిపోతున్నారు. నేనేంటయ్యా నీకు సేవ చేసేది? నువ్వు ఏడిస్తే ఏడు, నా దగ్గర డబ్బులున్నాయి, శాలరీ ఉంది, కోర్టులో కేసేసా, విడాకులే అంటే మరి ఆ భర్త కూడా మంచిగా ఉండాలనుకోండి, ధర్మంగా ఉండాలి. ఇక్కడ అదేగా చెప్తారన్నమాట. సీతమ్మ తల్లి తన చీరను తీసుకొచ్చి భర్త కన్నీళ్ళు తుడిచారంటే ఏమనుకుంటున్నారు అమ్మ అంటే? నేను అడవికి వెళ్ళిపోతాను, మీరు ఉండండి, మీరు మహారాణులు, అసలే జనక మహారాణి కూతురు, మీరు చాలా శక్తివంతమైన కూతురు, మీరు చిన్నప్పటి నుంచి ఎన్నో లీలలు చేశారు మీ ఇంట్లో, మీ నాన్న చక్కగా చూసుకున్నారు మహారాణి, కాబట్టి నేను ఒక్కరిని 14 సంవత్సరాలు అలాగా ఒక రోజు 2 రోజులు మీకు అలాగ త్వరగా వచ్చేస్తాను నేను, ఉండండి మీరు అంటారన్నమాట. ఆమె ఇంకా చాలా కోపం, ఒక పక్కనేమో భర్త అడవికి వెళ్తారని అన్న బాధ, ఇంకొక పక్కన భర్త తనని తీసుకెళ్ళాలని కోపం, ఒక కళ్ళుతో కోపం, ఇంకో కళ్ళుతో బాధ, రెండు అలా చూపిస్తుంది అమ్మ వెంట వెంటనే. మనం అలా చూపించలేం. ఒక కళ్ళుతో ఏడుస్తుంటుంది, ఇంకో కళ్ళుతో కోపం, రెండు ఎమోషన్స్ ఒకే టైం. ఆ కోపంలో అడిగిన మాట, my lord Ramachandra, నేను నిన్ను విడిచిపెట్టి ఈ ప్లేస్లో ఉండలేను, నువ్వు లేని అయోధ్య నాకు అడవితో సమానం. చెప్పగలరు ఎవరైనా? బయట వాళ్ళు అలా చెప్పలేరు. నువ్వు లేని అయోధ్య నాకు అడవితో సమానం. అయోధ్య వజ్ర వైడూర్యాలు, ధనాలు, ఆ సంపదలు, కీర్తి, ఎంత పవర్ఫుల్గా ఉంటుంది అయోధ్య. అలాంటి వజ్ర వైడూర్యాలు, బంగారం, అంత పెద్ద పెద్ద ప్యాలెస్లు, అది అమ్మవారు అడవి చేసేసింది. అడవి <laughs> అడవి, నువ్వు లేకపోతే ఇది అడవి, డిక్లేర్డ్. That is అమ్మ. నేను చెప్తున్నా, I'm taking the original Sita మహారాణి మీకు చూపిస్తున్నా ఈరోజు క్లాసులో. ఇప్పుడు వరకు సీతమ్మ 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 అన్నారు, కానీ ఆమె రియల్ క్యారెక్టర్ని, ఆమె హార్ట్, ఆమె భావం మీద కనెక్ట్ అయితే you become real Seethamma Sevak అంటారు. The forest where is your stay will be my kingdom. నువ్వు ఎక్కడుంటే అదే నా రాజధాని. అలా అదనమాట. మీ అడివే నా రాజధాని, my life. ఇది రాసుకోవాలి మీరు అందరూ. మీరు చెప్పాలన్నమాట జనాలు చెప్పినప్పుడు, సీతమ్మ తల్లి ఇలా చెప్పింది రాముడితో అని మీరు మీ ఫ్రెండ్స్ చెప్పాలి. ఎవరైతే పెళ్ళిళ్ళు చేసేసుకున్నారో, భర్తతో ఎలా ఉండాలో తెలియదో, ఇవన్నీ చెప్తే వాళ్ళ హృదయం మార్చాలి. దాని గురించి మీరు క్లాసులో కూర్చుంటుంటారు. ఓన్లీ మీరు మారిపోయి మీరు ఎంజాయ్ చేయడానికి కాదండి, పక్క వాళ్ళకి చెప్పండి సీతమ్మ తల్లి హృదయం గురించి. లేకపోతే నిజంగా మీరు సీతమ్మకి సేవకులే కాదు. ఆమె ఏమన్నది గుర్తుందా? సీతమ్మ తల్లి అన్నది మీకు తెలుసా అంటే వాళ్ళకి ఏం తెలుసు, రామాయణం చదవకూడదు, రామాయణం చదివిస్తే జనాలు మారిపోతారని చెప్పేసి మరి రామాయణం చదవకుండా చేశారు దొంగలు. మన దేశం మారిపోద్ది. మన దేశం కుటుంబ వ్యవస్థ నిశ్చయం చేయాలంటే మన దగ్గర రామాయణం తీసివేయాలి. అప్పుడు కుటుంబాలు కొట్టుకుంటాయి, చక్కగా కుటుంబ విచ్ఛిన్నం అవుతుంది. అప్పుడు జనాలు సంస్కృతిని విడిచిపెట్టేస్తారు. అప్పుడు ఫ్యామిలీ చిన్న చిన్నవి అయిపోతాయి. అప్పుడు ఏమవుద్ది, ఎవరింట్లో వాళ్ళు అన్నీ కొనుక్కుంటుంటారు. అందరు కలిసి ఉన్నారనుకోండి, ఒకే స్టవ్ ఒకే గ్యాస్ బండ ఉంటుంది.
అది విడిపోయారనుకోండి, 10 ఫ్యామిలీలు, 10 గ్యాస్ బండ్లు, 10 స్టవ్లు. అంటే ఈ 10 గ్యాస్ బండ్లు, 10 వీళ్ళు ఇండస్ట్రీస్ పెంచాలి, సప్లై చేయాలి కదా మరి. ఇప్పుడు వాడికి లాభం రావాలంటే ఎక్కువ మంది విడిపోవాలి, ఫ్యామిలీస్ చిన్న చిన్న ముక్కలు ముక్కలు అయిపోవాలి. అందరు కలిసి ఉంటే ఒకటే ఫ్రిడ్జ్, 10 మంది ఉంటే 10 ఫ్రిడ్జ్లు కొనాలి. అంటే వాడు ఏం చేయాలి, ఇండస్ట్రీ వాడు తన యొక్క ప్రొడక్షన్ పెంచుకోవాలి. అంటే ఏం చేయాలి, ఈ ఫ్యామిలీని ముక్కలు ముక్కలు ఎరగొట్టాలి. ఇప్పుడు ఏం చేయాలి, ముక్కలు ముక్కలు ఎరగొట్టాలంటే వీళ్ళు కలుపుతుంది ఏంటి, రామాయణం. ఈ రామాయణం చెప్పకుండా ఏం చేయాలి, చెప్పనివాడు. మనుషులతో కాదు వ్యాపారం, మనుషులతో వ్యాపారం ఎలా చేస్తారు, విడగొట్టి చేస్తారు. That is called British divide and rule. ఐక్య విద్య అంటే ఏంటి, కంబైన్డ్ ఫ్యామిలీ. అండ్ మళ్ళీ కుటుంబాలు కలవాలి, మళ్ళీ భార్య భర్తలు కలిసి ఉండాలి, మళ్ళీ కుటుంబాలు ఆనందంగా ఉండాలి. దాని గురించి ఒక తరాన్ని క్రియేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు నేను శాలరీ చేస్తానంటారు. అహంకారాన్ని తగ్గించేది ఏంటి, hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి భగవంతుని నామం చేస్తామో ఈమె కూడా పెద్ద అయ్యాక తన భర్త కన్నీళ్ళు తీసి తుడుస్తుంది అనమాట. ఆ పోవయ్య నువ్వు కోట్లు తేల్చుకుంద నుంచి ఏమండి అని అనిపించుకోవడం చేసేదే ఐక్య విద్య. స్మృతి భ్రంశ బుద్ధినాశ, బుద్ధినాశం అయిపోయింది అక్కడ, స్మృతి భ్రంశ, that situation. నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాడు. అలాంటి సందర్భంలో వాళ్ళకి వైష్ణవులు కావాలి. అప్పుడు వైష్ణవులు లేకపోతే ఆయన సూసైడ్ చేసుకుంటాడు. రాక్షసులు ఉంటారు అక్కడ, రకరకాల గట్టిగా అరుస్తుంటారు. సడన్గా నిద్రపోతుంటే అరిస్తే నీ భయపడి లేచిపోతావు. లేచిపోయి చూసి అంత ప్రాబ్లం అంట. సడన్గా డిస్టర్బెన్స్ చేస్తుంటారు, సరిగ్గా నిద్ర కూడా పోలేవు. ఓకే, అక్కడ ఏం తిందామంటే అక్కడ వేర్లు తీసుకుని తినాలి. ఆ ఫ్రూట్స్ కూడా వైల్డ్ ఫ్రూట్స్ అనమాట. అవి ఎక్కడెక్కడో ఆకాశం ఉంటాయి, ఆ ఫ్రూట్స్ తీసుకోవాలి, అవి తినాలి, దుంపలు ఉంటాయి. అసలు మీరు ఒక మంచి మహిళ కాబట్టి కొంచెం అర్థం చేసుకోకూడదు. ప్రతి క్షణం భయం భయంతో బతకాలి. ఏమవుతుందో తెలియదు, ఏం తిన్నా తిని దొరకపోతే అక్కడ పక్కన నది నీరు తాగి బతకాలి. ఇవన్నీ అవసరమా? నేను వచ్చేస్తాను కదా 14 ఇయర్స్లో. This call భర్త కేరింగ్ అనమాట. చూడండి ఎంత కేరింగ్ తీసుకుంటున్నారు. మరి భార్య చూద్దాం. సీత వుడ్ not listen, అడుగుతుందన్నమాట. ఆమె వినట్లే. ఏమండి ప్లీజ్ అండి అలా అనకండి, ఏ జంగులో అది పట్టణమో తెలియదండి, నా డ్యూటీ ఏంటంటే మీతో ఉండడం అండి, అంతేనండి. నాకేం అవసరం లేదండి కంఫర్ట్స్, ఏ అవసరం లేదు కంఫర్ట్లు. అక్కడ వేసుకోవడానికి బట్టలు ఉండవా? నో, అక్కడ నాడలు ధరిస్తా, ఏదో ఒకటి ధరిస్తా, నాకు ఏం అవసరం లేదండి కంఫర్ట్లు వద్దనేసింది ఆమె. I'm not afraid of difficulties. ఏ అడవులు ఏం జరిగినా నాకు డిఫికల్టీస్ లేదు, నాకు భయపడను. You are a such line of man అంటే అలాంటి భర్త ఉండగా నాకు భయం ఏంటి అంటమాట సీతమ్మ తల్లి. Can't you protect me there, నువ్వు నన్ను ప్రొటెక్ట్ చేయలేవు, నువ్వు భర్త ఉన్నావు నాకు అని ఏడ్చుకుంటూ ఆ మాట అన్నట. తన భర్త మీద అంత నమ్మకం వచ్చినప్పుడు that is నమ్మకం చూడండి. ఏ సింహం లాంటి భర్త నువ్వు చూసుకుంటావు నాకంటే. ఎప్పుడైతే సీతమ్మ తల్లి రాముడిని నమ్మిందో ఇంక చలో వెళ్దామని చెప్పి రాముడు అప్పుడు తీసుకెళ్తారనమాట. ద నమ్మకం, the bondage చూడండి, that is call Seethamma. అలాంటి మనస్తత్వం మనకు రావాలంటే ఆ హరే హరే అనే పదాన్ని జపంలో ఎంత నీట్గా వింటారో అప్పుడు మీరు పవర్ఫుల్ అయిపోతారు అనమాట. ఇక్కడ ఏమవుతుందంటే రావణ వచ్చి ఇబ్బంది పెడుతుంటారు అనమాట.
I will never think of any other man, even in my dreams, rich or poor, my life is only with Rama. I would not touch any other being even with my left foot. నేను నా భర్తను తప్ప అసలు నా కలలో ఎవరిని తలుచుకోను. I will never think of any other man in my even my dreams. రిచ్చా పూరా, my life is, ఆయన ధనవంతుడా పేదోడా నథింగ్, నా జీవితం ఆయనతోనే అని చెప్పేస్తారమ్మ. వాళ్ళు చెప్పాక నేను నా లైఫ్లో I would ఎవరిని టచ్ చేయను, ఈవెన్ నా లెఫ్ట్ ఫుట్, నా ఎడమ పాదాల కూడా ఎవరు టచ్ చేయరు. అంటే అంత that is a purity, అమ్మవారి యొక్క ప్యూరిటీ అనమాట. నీకు 2 నెలలు టైం ఇచ్చా, నాకు పెళ్లి చేసుకో. మా చూసా బంగ్లా ఎలా ఉన్నాయి శ్రీలంకలో, అద్భుతమైన బంగ్లా. మీరు రాముడి దగ్గర అయోధ్యలో కూడా ఎలాగుంటావు, ఇదంతా స్వర్ణలంక, మొత్తం బంగారమే. మీకు ఆడపిల్ల కదా, బంగారం కావాలి, చూడండి మొత్తం బంగారం. ఇక్కడ వసతులు మామూలుగా ఉండదు. ఓకే, నాకు మండోదరి ఉంది భార్య, ఓకే, కానీ నువ్వు కూడా భార్యగా ఉండాలి. Is it doing lusty, కామీ ఇస్తున్నాడు, రెచ్చగొడుతున్నాడు అనమాట. ఇన్ని చూసుకుంటా, మహారాణులు చూసుకుంటా, అద్భుతంగా ఫెసిలిటీస్ ఇస్తా, ఫుల్ ఫుడ్ పెడతా అంటే ఆ ఆడపిల్లకి రెచ్చగొట్టడానికి అన్ని మాటలు అంటుండనమాట. ఆయన అబ్బే I'm Rama's wife, that is a brand, I am Rama's wife అంటే భార్య నేను సొంత ఇంటి గురి, తన పుట్టినింటి గురించి గొప్పలు చెప్పకూడదు అనమాట. పెళ్ళి అయిన తర్వాత నేను పలానా వ్యక్తి భార్యని, that is a brand create చేసుకోవాలి. I'm Rama's wife ఆమె చెప్తున్నా, నేను సీతమ్మ అనట్లే, I'm Rama's wife అని చెప్పి. ఓకే, ఆయన రిచ్ అయినా పూరైనా నాకేం అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ సార్ రెండోసారి చెప్తున్నాను అనమాట. నువ్వు ఇక్కడ తీసుకొచ్చి చూసావా నన్ను, నువ్వు నన్ను ఇక్కడ తీసుకురాలేదు రావణ, నీ మరణాన్ని నువ్వే తెచ్చుకున్నావు. జస్ట్ నేను నీకు చూస్తే చాలు. ఆమె చూడట్లే, ఆమె ఇలా గడ్డి పట్టుకొని ఇలాగా నేలకేసి కొట్టుకుంటుంది అనమాట కర్రతో. ఆయన వచ్చి మాట్లాడుతుండు, అమ్మవారు కింద చూసుకుని మాట్లాడుతుంది అనమాట. ఇలాగా ఏ రాముడు తప్ప నాకేం అవసరం లేదు. జస్ట్ ఆమె ఇలా చూసిందే చచ్చిపోతాడు రావణుడు, రావణ చనిపోతాడు అనమాట. Okay, so that is thing. ఇంకా మాట అయినట్లు ఇచ్చినా కూడా లొంగట్లేదు, ఇంకా చంపేస్తాను నిన్ను, 2 నెలలు టైం ఇచ్చానని చెప్పేసి. సో ఫైనల్ కన్క్లూజన్ ఇలా చేస్తారు. అండ్ ఈ విధంగా రాక్షస స్త్రీలు కూడా ఆమెకి ఇబ్బంది పెడుతున్నారు. అమ్మవారు అదే విధంగా మళ్ళీ భూమిలోకి వెళ్ళారని. సో అక్కడ జనాలు అమ్మవారిని కామెంట్ చేస్తారు, సీతమ్మ తల్లితో ఎలాగుంటా, సీతమ్మ తల్లి వేరే వాళ్ళని తీసుకెళ్ళిపోయారు, రాముడు మంచి రాజు కాదు, ఆమెను అడవుల్లో విడిచిపెట్టాలి విడిచిపెట్టాలి, అప్పుడే అలాంటి గొప్పని అంటారన్నమాట. కానీ సీతమ్మ తల్లి కోరికంటే ప్రెగ్నెన్సీ కాబట్టి సో అమ్మవారి కోరిక మేరకు వనంలో విడిచిపెడతారు. అంత బాగానే ఉంది. నువ్వు వనంలో పెరిగిన తర్వాత వాల్మీకి దగ్గర ఉండి అన్ని చక్కగా పిల్లలు వస్తారు, అంత బాగానే ఉంటుంది. నౌ అమ్మవారి భూమిని విడిచిపెట్టే క్షమం అనమాట. ఏ విధంగా భూమిని విడిచిపెట్టారు. ఓకే, సో ఇప్పుడు భూ పరీక్ష అనమాట. ఇక్కడ చూడండి, అంటే ఇద్దరు లవకుశులు పుట్టారు, వాళ్ళిద్దరూ వాల్మీకి దగ్గర పెరుగుతుంటారు. Okay, that is thing. Now ఇప్పుడు మరి ఏ అవతారమైనా పరిసమాప్తం చేయాలి కాబట్టి అవతారం ఎలా పరిసమాప్తమైందని మీకు చెప్తున్నాను అనమాట. నౌ ఇప్పుడు ఏంటి, సీతమ్మ తల్లి ఊరు అయోధ్య అయోధ్య తిడుతున్నారు, ఆమె వేరే వాళ్ళ దగ్గర ఉన్నారు అని చెప్పి. కాబట్టి ఇప్పుడు సీతమ్మ తల్లి అలా ఒకసారి అగ్ని పరీక్ష అయింది, దాన్ని నమ్మలే. అగ్ని పరీక్ష అంత ఉత్తుత్తు అన్నారు జనాలు, నమ్మలే. నువ్వు ఇప్పటికైనా నమ్మడానికి ఇంక భూదేవితో ఆ పరీక్ష అనమాట. ఈ పరీక్ష చూసి షాక్ అవుతారు జనాలు. ఇంకా అయోధ్య ప్రజలందరూ ఉంటారు అక్కడే, ఎవరైతే కామెంట్ చేస్తారో ఆ బ్యాచ్ బ్యాచ్ ఉంటారు. Okay, opposition party. So Sita stood in silence. ఆమె సైలెంట్గా ఆ యొక్క ఆస్థానానికి వచ్చారన్నమాట. రామచంద్రుడు అండ్ వాల్మీకి అందరూ ఉంటారు. ఆమె చక్కగా ఆమె కళ్ళు, ఆమె అంటే నవ్వు ఆమె వెళ్ళిపోతుంది అనమాట ఈ భూలోకం నుంచి. ఓకే, ఆమె కళ్ళు తన భర్త గురించి, Her eyes transfixed on the ground without blinking, with folded hands she sat. ఆమె చివరికి వెళ్ళిపోయే ముందు నన్ను వీళ్ళందరూ దూషించారు, నా రామచంద్రుని కూడా దూషించారు, రాముడు తన భార్యను అడవిలో పెట్టారని ఒక దూషణ, రెండోది నా యొక్క పవిత్రతను దూషించారు, రెండు తప్పులు చేశారు ఈ ప్రజలు అని చెప్పి సీతమ్మ తల్లి చేతులు జోడించనమాట. If Rama has always been foremost in my heart, రాముడు ఎప్పుడు నా హృదయంలో ఉంటే, then my mother earth, నా అమ్మగారు హెర్సెల్ఫ్ డెలివరీ మీ, అంటే రాముడు ఎప్పుడు నా హృదయంలో ఉన్నారు. నేను అపవిత్రంగా అనుకుంటున్నారు కదా మీరు, నిజంగా రాముడు నా హృదయంలో ఉంటే, నిజంగా ఉంటే ఇప్పుడే మా అమ్మగారు రావాలి భూమాత నన్ను కాపాడడానికి, అంతే. If I have been only true to him, నా జీవితం ఆయన ఒక్కరే, నా సత్యం ఆయనే, నా మనసు ఆయనే, నా శరీరం ఆయనే, నా ఆత్మ కూడా ఆయనే. నిజంగా రాముడే నా ఆత్మ, నా శరీరం, నా మనస్సు అయితే, మే my mother, అమ్మ భూమాత నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళిపో. If I have loved none but him, నీ సమస్త ప్రకృతిలో నేను ఎవరిని ప్రేమించకుండా ఓన్లీ రాముణ్ణే నేను సమూలంగా నేను ప్రేమిస్తే ప్రేమతో అమ్మ నన్ను తీసుకెళ్ళిపోని వాళ్ళ అమ్మగారికి మూడు మాటలు అన్నారనమాట. ఎందుకంటే జనాలు చూస్తుంటారు అనమాట. ఇప్పుడు అమ్మవారు అపవిత్రము, రావణాసురుడు దగ్గర ఉన్నారని చెప్పి అపవిత్రం అని చెప్పి జనాలు కామెంట్. కానీ ఏం చెప్పి నిజంగా నేను రాముడే నా సర్వస్వము, నా శరీరము, నా ఆత్మ, నా మనస్సు ఆయన, సరే అని తీసుకెళ్ళిపో అని చెప్పి అండ్ అందరి ముందు. ఇప్పుడు భూమాత రాలేదనుకోండి, అంటే సీతమ్మ తల్లి అపవిత్రాలు అంటారు. సీతమ్మ తల్లి తీసుకెళ్ళడానికి వాళ్ళ అమ్మగారు వచ్చారన్నమాట, భూదేవి. సో నా సీతమ్మ తల్లి వెళ్ళిపోతారనమాట. That is thing. So తర్వాత దీని తర్వాత రామచంద్రుడు ఇంకా సీతమ్మ తల్లి వెళ్ళిపోయిన తర్వాత పూర్తి బ్రహ్మచర్యం పాటిస్తారు శ్రీరామచంద్రుడు. తర్వాత అయోధ్య ప్రజలందరినీ ఇంకా భగవంతుడు కూడా వెళ్ళిపోతారు తన ధామానికి, అయోధ్య ధామానికి, వైకుంఠ లోకంలో ఉన్న అయోధ్య. ఈ విధంగా సీతమ్మ తల్లి వెళ్ళిపోయారు ఆ లీల అయ్యాక. ఇప్పటికీ అర్థం చేసుకోండి, సీతమ్మ తల్లిని అవమానించిన ఇప్పటికీ తిరుగుతున్నారు రాక్షసులు, ఇప్పటికీ తిడుతున్నారు. ఇది రామాయణం చదవరు, రామాయణం చదివితే సీతమ్మ తల్లి తెలిసిపోతే చెప్పి రామాయణం పక్కనెట్టారు. ఇప్పుడు సీతమ్మ క్యారెక్టర్ని బ్లేమ్ చేస్తున్నారు కొంతమంది మూర్ఖులు. సో రాముడిని కూడా బ్లేమ్ చేస్తున్నారు, రాముడు ఏదో అమ్మవారిని ఇబ్బంది పెట్టినట్టు. మన రామచంద్రుడు అట్లాంటి వ్యక్తి కాదు. ఆయన సంపూర్ణంగా తన భార్య వెళ్ళిపోయినా సంపూర్ణ బ్రహ్మచార్యం పాటించారు. That is a రామచంద్రుడు. ఆయన పవిత్రతకి మారుపేరు. సీతమ్మ తల్లి కూడా ఆ విధంగా ప్రేమతో అన్ని మాటలు అన్నారు కదా భూమాత కోసం. ఆమె అమ్మ వచ్చింది, ఆ మూడు కూడా నిజమయ్యే. జనాలు అమ్మవారు వెళ్ళిపోయిన తర్వాత జనాలు ఏడ్చేశారనమాట. వాళ్ళ ప్రాయశ్చిత్తం ఎంత ఏంటంటే, నేను ఇలాంటి అమ్మవారిని అన్నానని చెప్పి they are very very crying. So ఈ విధంగా సీతమ్మ తల్లి, ఇదిగో రాముడు అందరు ఉంటారు పక్కనే, అందరి ముందు అమ్మవారు వెళ్ళిపోతారన్నమాట. రాముడు ఏదో అడవిలో విడిచిపెట్టలేదు, ఇక్కడ అందరూ బాధారాణులు ఉన్నారు, ఊరు రాధారాణులు లేరు. ప్రతి ఒక్కరు బాధించడం ఇక్కడ మనకి బంధువులే బాధిస్తుంటారు అనమాట. కాబట్టి మీ నిజమైన బంధువు ఎవరంటే రాధారాణి, సీతమ్మ. ఓకే, నను బ్రూమని చెప్పవే సీతమ్మ తల్లి అనండి గట్టిగా. అయిపోయింది క్లాస్. Thank you.
నన్ను బ్రోవవే.
Hare Krishna.
నను బ్రోవమని చెప్పవే నిద్ర మేల్కొను వేళ.